ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఈడ ఎద్దులకు వ్యాపారం నడుస్తుంది.
అవసరం లేదంటే మాకు కూడా అన్నంత నువ్వు
ఏం అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు?
1.20 అడిగినాం.
1.20 మీరే అడిగినారు. ఆయన ఎంత చెప్పిండు?
ఆయన 1.40 చెప్తున్నాడు.
1.45 వాళ్ళు చెప్తున్నారు. 23,000 కాడు ఉందా? ఏ ఊరు మనది?
మాది పిన్నంచర్ల, ఆత్మకూరు మండలం.
ఆత్మకూరు మండల్ పిన్నంచెర్ల రైతులు అయితే 1.22 అడుగుతున్నావా?
20
20 వరకు అడుగుతున్నావు.
అడుగు నాయన, 10 రూపాయలు తీసుకొని అడుగు. నీకు ఎంత మాత్రమే కాదు.
15కి ఇస్తావా?
ఇంకా 1.15 కానీ ఉన్నాడా?
దిగుతుంది వాళ్ళు అట్లా అతని పైకి పోతుంది, దిగుతుంది.
ఇంకా పైకోకుండా దిగుతున్నాడుగా.
అదే అతను దిగుతుంది, పైకి పోతుంది. అతను ఎక్కుతున్నాడు కాబట్టి పైకి దిగుతుంది. ఎట్లా
ఏం చెప్పదు.
లేదని లెక్క ఉంటే లెక్క పడుకుని వస్తాను కూడా.
చెప్తుగా నేను కూడా.
20కి ఊకేందుకు 20కి.
1.20కి ఏమని నేను అడుగుతున్నాడు.
మళ్ళీ ఊ చూడు, ఇంకా ఒకటే పాట నరక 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 పారేసినాం
సరే నాయన, నువ్వు అడిగిన బాధ ఏం లేదు. సంతలో నరకనీకి సొమ్ము లేకపోతే ఎవరు నరకరు నాయన? సొమ్ము
మళ్ళీ
అవి సొమ్ము ఇవి కూడా పైసలే, ఇవి కాయలే, ఇవి కూడా పైసలే కదా.
ఓనా పైసలే కదా.
నరక మానలేదు. ఏమైనా నరక ఎవరికైనా నీవైనా ఎవరైనా అంతే కదా.
ఇదిగో ఓనా నోటు 200 ఇచ్చి 500 అంటే పైసలే, అవి కూడా పైసలే కదా.
అందుకే ఇప్పుడు అన్నం ఇంకా 1.20 అన్నది.
40 కట్టుకోతా.
మళ్ళీ మస్తు వస్తుంది.
రేటు నడుస్తుంది.
ఇది వచ్చి అది వచ్చి 30.
ఈడ నడుస్తుంది.
సరే నాయన, నీ సంతోషం ఉంటే నీకు ఇష్టం లేదు మాట నేను చెప్తా.
నమస్తే సౌకర్యం.
అయ్యేది ఏం లేదు.
చూడరా
ఆవిడ అడిగాం 1.20కి 1.40 అంటారు.
చూడరా, నీవు అడగమంటేనే అడుగుతాం మళ్ళా.
అదే
చూసి అడగండి, ఎద్దులు బాగున్నాయి.
పిల్లాడి తెలని అడగమంటే అడగ.
తెలియనోడు కాదు అబ్బో, ఈడు తెలియనోడు కాదు.
ఎక్కడ నీ పేరు నువ్వు అట్లా కాదు ఉద్దేశంగా మీకు అనుకోవచ్చు.
ఈ రోజుల్లో ఎవరు తెలియని కాదు, ఈ రోజుల్లో ఎవరు తెలియని లేదంటే
మీరు సొమ్ము చూసి అడగాలి కానీ ఆయన అడగంటే అడుగుతా, అడగంటే అడుగుతా అంటే ఎటుకెళ్ళవుతుంది.
అవో అంటున్నావు లెక్క మీద చెప్పు నువ్వు.
నీకు చెప్తుగా నేను కూడా 45 అంటే 40 కట్టుకోమంటున్నా కదా.
ఇప్పుడు లక్ష అడిగి 20,000 పెడితే నువ్వు అడిగి అన్ని ఉంటే
అంటున్నది 20.
20 అంటే 90 కూడా అడగచ్చు నాయన. 90 అయితే బాధ ఉంది సంత ఇది.
దాని లెక్క ఉంటుంది.
అది అంటే కూడా లోపల 20 ఇస్తుంది లోపల అనకూడదు మనం అనే.
అందుకోసం మేము అడగలే 89 ఎందుకంటాము. దాని లెక్క ఉంది. 89 అడిగి రాదు కదా.
నేను ఒకటన్నా ఒకటంటే 15, మళ్ళీ 20 అన్నది పెరుగుతాం, 20 పెరిగింది.
రేటు అడగచ్చు.
నువ్వు 8,000 తగ్గించినావు నా కాడ. నువ్వు చెప్పిన రేటుకు 8,000 తక్కువ చేసినావు.
ఇప్పుడు నేను అడ్డం అటు 1,50,000 1,60,000 చెప్తే బాగుంటుందే. అట్లా వద్దని చెప్పిన నేను కూడా.
చెప్పు, 2 లక్షలు చెప్పు, దాని ఏమి.
అవా
ఉత్తది నీవు నమ్మకుండా నువ్వు కొనకుండా ఉత్త అడగ అడ్డం చేర గొడవాడ పెట్టాడు.
రెండుకి అంటే 2 లక్షలు 2,000 మళ్ళీ
నాకు కూడా అర్థమైంది. నేను మిమ్మల్ని సొత్తాను కూడా నేనే గొప్పనే 2 లక్షల సొమ్ము నేను బండగొట్టే వేనా వేనా బండగొట్టేడు కానీ మరి అట్లా అంటే ఎటుకెళ్ళవుతుంది.
కాదు. రెండు అంటే వాళ్ళు అర్థం ఎక్కడి అనుకున్నాము.
చెప్తుగా నేను 22,000 అడుగుతాను, 40,000.
ఇప్పుడు మనం స్వతంత్రం కాదు.
కొట్టుకుని ఎంత
1.22 వరకు అడిగిపోతున్నారు ఇల్లు. ఊరేది మనది? మన ఊరేది మల్లాపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. బుచ్చన్నవి ఇవి. ఎవరికన్నా కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి.
ఇంటికాడ సాయిగా నిధులు.
7729874454. బాగోతా పని? పని అయితే ఫుల్ గ్యారంటీ అట. నచ్చితే సేల్ కాకుండా ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు మనం.